పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని తాము పూర్తి మద్దతిస్తామని దేశంలో మొదటగా చెప్పిన సీఎం ఎవరు? మన రేవంత్ రెడ్డే. ఆపరేషన్ సిందూర్ కు మద్దతుగా ర్యాలీలు తీసిందెవరు? అది కూడా మన telangana CM Revanth reddy. పాక్ ఆక్రమిత కశ్మీర్ ని స్వాధీనం చేసుకోవాలని చెప్పిందెవరు? మన Congress సీఎం రేవంత్ రెడ్డే. మరి ట్రంప్ ట్వీట్ చేయంగానే కాల్పుల విరమణ ప్రకటించిందెవరు? మన ప్రధాని మోడీ. పాకిస్తాన్ ఉగ్రమూకలను సర్వనాశనం చేసే అవకాశం వచ్చినా ఇడిచిపెట్టిందెవరు? ఇంకెవరు? ప్రధాని మోడీనే. అఖిలపక్ష సమావేశం పెట్టి ప్రతిపక్షాల ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిందెవరు? మన ప్రధాని మోడీనే. దేశ భద్రతకు చర్యలు తీసుకోవాల్సిందెవరు? మన ప్రధానమంత్రే. అవన్నీ విడిచిపెట్టి ట్రోలింగులు చేసుకుంటా పబ్లిసిటీ చేస్తున్నదెవరు? ఇంకెవరు? మన పువ్వు పార్టీ. ఇట్లా చేస్తున్న మీతోటి దేశానికి ఏం ఉపయోగం రా? జర చెప్పుర్రి.